సందర్భంగా మీడియా మాట్లాడిన మాల్కాస్గిరి పార్లమెంట్ సభ్యులు రాజేందర్ పేదలతో గెలుకున్నాడు ఎవడు ముందల పడలేదు ఎక్కడ పోతావు రేవంత్ నీకు అధికారం ఇచ్చింది ఐదేళ్ల కోసమే ఇప్పుడే సంవత్సరం అయింది విడిసి పడకు నీ అధికారం హోదా ఆస్తులు అంతస్తులు నువ్వు పోయినప్పుడు నీ వెంట రావు మంచి పేరు తెచ్చుకో కానీ ఈనా అనిపించుకోవద్దు ప్రజల ఆశీర్వచనం తెచ్చుకో నేను రాజకీయాల కోసం మాట్లాడడం లేదు ఇరవై ఐదేళ్లుగా తెలంగాణ ప్రజల దుఃఖాన్ని చూసిన వాడిగా మాట్లాడుతున్నా మల్లన్న సాగర్ బాధిత రైతులు ఆడ మీద కూలీలుగా మారారు ఎయిర్పోర్ట్ కి భూములు ఇచ్చిన వారు ఏ అదే ఎయిర్పోర్ట్ లో టాయిలెట్స్ కడిగే దుస్తు వచ్చిందని వాపుతున్నారు అహంకార సీఎం మాటలతో మీరు ప్రజాక్షేత్రంలో తిరగలేరని హెచ్చరిస్తున్నాం ప్రజలు మీ వెంట పడే రోజు దగ్గరలోనే ఉంది బుల్డో చెట్లు వచ్చేది మా మీదకు కాదు మీ మీదకు కాంగ్రెస్ పాతరేసే రోజు వస్తుంది గత ఐదు నెలలుగా హైదరాబాద్ ప్రజలకు కంటి మీద లేదు చెరువులు పక్కన ఉన్న ఇల్లు కూల్చారు కనీసం నోటీస్ ఇవ్వలేదు ఇంట్లో సామాను తీసుకునే సమయం ఇవ్వకుండా బూట్ తన్నారు అనుకున్నాం మా బతుకులలో వెలుగు నింపే ముఖ్యమంత్రి మా ఇల్లు కూలగొట్టే ముఖ్యమంత్రి అని కానీ మా గుడి చేత కొట్టే ముఖ్యమంత్రి అని మేము అనుకోలేదని చెప్పి అంటా ఉన్నారు ఎక్కడ పోతాడు తొందర పరుగు దాకా అన్నట్టుగా ఎక్కడ పోతాడు రేవంత్ రెడ్డి నేను నిజాం సర్కారు కాదు నీకు యాభై ఏళ్ళు అధికారం ఇవ్వలే నీకు ఇస్తే ఇస్తే రెండు వేల ఇరవై ఐదు వరకు ఇచ్చింది సంవత్సరం అయిపోయింది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఎన్నికల ఇయర్ ఏమి ఉంటుంది ఇంకో రెండు ఏళ్ళు ఉండేది ఈ రెండేళ్ళకు మిడిసి మిడిసి పడకు భూమి మీద నడిచే ప్రయత్నం చేయి పిచ్చి వేషాలు బంద్ చేసుకో ఎవరు చెప్తుంది నీకు ఈ పైసలు నువ్వు పోయేటప్పుడు వస్తాయి అనుకుంటున్నావా ఆస్తులు పోయేటప్పుడు రావు అంతస్తులు పోయేటప్పుడు రావు నీ హోదా పోయేటప్పుడు రాదు చివరికి నువ్వు పోతున్నప్పుడు మంచిగా ఉండనే అని చెప్పి నలుగురు ప్రజల ఆశీర్వాదం కావాలి కానీ తూ గీ గినని చెప్పే పరిస్థితి తెచ్చుకోకు మంచిది కాదు మేము అనుభవం కలిగిన వాళ్ళగా చెప్తాం మీ రాజకీయాల కోసం మాట్లాడుతుంది మాకు రాజకీయాలు ముఖ్యం కాదు మాకు హోదాలు ముఖ్యం కాదు కానీ ఇరవై ఐదేళ్ళుగా మేము తెలంగాణ ప్రజల యొక్క దుఃఖాన్ని చూసిన వాళ్ళం మేము ఇవాళ ఇదే మల్లన్న సాగర్లో గ్రామాలన్నీ కూడా ముంపు గురవుతుంటే వాళ్ళందరినీ డిస్ప్లేస్మెంట్ చేస్తే మంచి బంగ్లాలు కనబడితే రోడ్లు కనబడితే కానీ పదమూడు ఎకరాలు పదిహేను ఎకరాలు భూములు కలిగిన రైతులు ఇలా ఒక్క గుంటెడు భూమి లేక ఇలా వాళ్ళ దగ్గర పనిచేసే కూలళ్ల లాగా జత కలిసి ఇలా అడ్డ మీద కూలీలుగా మారిపోయిన చెప్పిన నువ్వు మర్చిపోకు నువ్వు అంటున్న ఏమి నౌకరిస్తావానికి ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టింది శంషాబాద్ దగ్గర వాళ్ళ భూములన్నీ కూడా గుల్చుకున్నారు భూములు పోని వాళ్ళకేమో ఎకరం నలభై కోట్లు యాభై కోట్లు అని చెప్పి మూసిపోతున్నారు భూములు కోల్పోయిన వాళ్ళు ఏమైంది వాళ్ళు పోయి ఆ ఎయిర్పోర్ట్లో పనిచేస్తే టాయిలెట్ కడిగే కాడ టీలందించే కాడ నేను అన్న ఇది ఏ ఊరమ్మా అంటే అయ్యా నా ఊరు ఈ శంషాబాదు అది మూడు ఎకరాల భూమి పోయింది ఇవాళ ఉంటే వంద కుట్టావు బిడ్డ ఇలా ఎనిమిది వేల రూపాయలకు తొమ్మిది వేల రూపాయలు పనిచేస్తున్న బిడ్డ అని చెప్పి మాట్లాడుతుందంటే ఇలా ఎవడు నువ్వు ఈ కోలేపల్లిలో భూములు పోయిన ఏమి ఏమిచ్చింది అక్కడ ఇవాళ ఎవడు కూడా పెద్ద పెద్ద నౌకలు ఇయరు ఇక్కడ ఫార్మా కంపెనీలు వచ్చినా నువ్వు ఏం చేయాల్సినవు మూసి అటుపక్కకి ఇటుపక్కకు అంతటి భూములు తీసుకోవట్లే పనిగిరి కాలనీ మీదనే పడ్డది వాళ్ళకు కన్ను వాళ్ళకు కొత్తబిడ్డ మీదనే పడ్డది కన్ను వాళ్ళకు మారుతి నగర్ మీద పడ్డది కన్ను మనకు రామంతపురం మీద పడది ఎందుకంటే ఇది మంచిగా ఉన్నది విలువైన భూమి ఉన్నది ఇక్కడ ఇక్కడ గజం ఒక లక్ష రూపాయలు ఉన్నది ఇక్కడ ఈ భూములన్నీ కూడా గుంజుకొని అదాని లాంటి అమ్మాని లాంటి కట్టబెట్టి ఇక్కడ పెద్ద పెద్ద నిన్న జ్యోతి పేపర్లు వేసిండు ఒక పెద్ద సిటీ కట్టినట్టుగా ఇరవై అంతస్తుల నలభై అంతస్తుల భవనాలు మంచి బ్రహ్మాండమైన చెట్లు ఆ విజువల్స్ వేసి ఇవాళ చూపిస్తున్నారు నీ రంగుల ప్రపంచం కాదు బిడ్డ మేము ఒక తరానికి తరమే ఒక తరానికి తరమే కన్న బిడ్డల్ని వేసుకొని కనిపించిన అమ్మా నాన్నను కన్న ఊరిని వదిలిపెట్టుకొడికి వచ్చినాం ఒక తరం కష్టపడితే అరవై గదాలు డెబ్బై గదాలు కొనుక్కొని మీ ఇల్లు కట్టుకుంటే ఇవాళ మా ఇళ్లను గుంజుకొని మా బతులలో మట్టి కొట్టకని చెప్పి ఇవాళ అంటుంటే నువ్వు ఇంకా పట్టించుకోకపోతే మాత్రం పిచ్చి పని చేస్తే మంచిది కాదు నేను చిలక పలుకులు పలికే మంత్రులారా కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఇట్లాంటి అహంకారపూరితమైన నీ ముఖ్యమంత్రి మాటలతో మీరు ప్రజల క్షేత్రంలో తిరగకుండా వచ్చే పరిస్థితి వస్తుంది ప్రజలే మీ ఎంట పడే పరిస్థితి వస్తుంది బుల్డోజలు మామీకి రావు బాబు బుల్డోజలు మామీకి రావు రేపు బుండోదలు మిగిలికి వస్తాయి మూసీ నదిలో కాంగ్రెస్ పార్టీని పాతరేసే దాకా తెచ్చుకోకండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నా ఈ పిచ్చి ప్రతిపాదన బంద్ చేయమని చెప్పి కోరుతున్నా ఈ ఇల్లు కూల చేసుకో మంచిగా జీడి మెట్ల నుంచి వచ్చిన కెమికల్ వాటర్ రాకుండా చేసుకో ఇవాళ డ్రైనేజీ వాటర్ రాకుండా చేసుకో మూసీలో మంచి కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్లు పారిచే ప్రయత్నం చేయి వరదలు రాకుండా అటుపక్క ఇటుపక్క సిమెంట్ తో మంచి కరకట్టలు వేసుకో ఇవాళ అవసరమైతే పూటకత్తి లక్ష యాభై వేల అంటున్నావు రెండు లక్షల కుశక్ నీళ్లు పట్టేటువంటి మూసి నది బయటపడే కట్ట చేయగాని ఈ పిచ్చి పని చేసే చిట్టీలేసి రూపాయి రూపాయి జమ చేసి జాబ్ అన్నా అన్నాక ఇల్లు పోతుందని ఐసిడ్ దాయిన భయపడి ఐసిడ్ దాయిన నాకు వీళ్ళు వాళ్ళు ఎత్తపోయి హాస్పిటల్ అది చేసారు మంచి పైసలు పెట్టి బతికిచ్చారు ఇప్పుడు ఆటో లేదు కూడా కట్టలేకపోతున్నా ఇప్పుడు ఆమె ఇంట్లో ఉంటది నేమిన్నా మా బిడ్డ చిన్నది ఐదో ఐదో క్లాసు నేను కష్టపడి రూపాయి రూపాయి మజేసి జాగనుకుంటే ఇల్లు పోతుందని ఇక ఏటీ ఇక చచ్చిపోతా ఇక నా బిడ్డ నా భార్య ఇక నేను కొనలేను కట్టలేను నా లైఫ్ ముప్పై ఐదేళ్ళు రూపాయి రూపాయి వసూలు చేసి జాగనుకున్నా ఆ జాగా ఇల్లు పోతుందని ఇట్లా అయినా ఇప్పుడు హాస్పిటల్ వెళ్ళి వచ్చిన ఇదే కట్లయింది